నమస్తేనండి మిత్రులందరికీ నమస్కారం. సో మనం చూసుకోవచ్చు, మన చేనులో అయితే ఈ తలల కటింగ్ చేయడం వల్ల మనకు సైడ్ నుంచి బ్రాంచెస్ ఎట్లా వచ్చాయో చూసుకోవచ్చు మీరు ఒకసారి. సో ఖచ్చితంగా చాలామంది రైతులు ఈ 100 రోజులు అయిన తర్వాత చేసే పనుల గురించి అడుగుతూ ఉన్నారు. సో కాత దశ, పూత దశ ఉంది అన్న, ఇప్పుడు కొద్ది వరకు ఫ్లవరింగ్ వస్తూ ఉంది, అక్కడక్కడ మనకు ఈ ఆకులు చుట్టేస్తున్నాయి, దాని మధ్యలో మనకు పురుగు కనిపిస్తుంది, దానికోసం ఏ మందులు వాడాలనేది అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా మనకు ఎండు తెగుల సమస్య కూడా కనిపిస్తూ ఉంది. దీనికోసం ఏ మందులు యూజ్ చేయాలనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాలామంది రైతులు ఇప్పటికే 50 రోజులు 70 రోజుల మధ్యలో అయితే కంది క్రాప్ అయితే ఉంది. వాళ్ళు ఇంకా తలలు కటింగ్ చేసుకోలేకపోతే తలలు కటింగ్ అయితే చేసుకోండి. ఒకవేళ మీకు ఈ మషిన్ కావాలనుకుంటే కింద కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇది 2 in 1 అన్నమాట. ఒకవేళ మీ కంది చేనులో కలుపు ఉన్నట్లయితే కూడా చెట్టు దగ్గర దీంతోనైతే ఈజీగా కట్ చేసుకోవచ్చు. 2 టైప్స్ బ్లేడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు ఈ మషిన్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం కింద నంబర్ కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయండి. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు 100 రోజులు అయిన తర్వాత చేసే పనుల గురించి చూసుకున్నట్లయితే మనకి ఎక్కడెక్కడ ఆకుల నుండి ఆకులు చుట్టేస్తుంది, దాని మధ్యలో పురుగు అయితే కనిపిస్తుంది అన్నమాట. సో దానికోసం ఏ మందులు వాడుకోవాలని చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో ఇమామెక్టిన్ బెంజిట్ అని దొరుకుతుంది 5% ఇది. సో ఇది కానీ స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఈ ఆకులు చుట్టేసే ఈ పురుగుని మనకు కంట్రోల్ చేసుకున్నట్లు ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఒక మీరు పంపుకొచ్చేసి 10 గ్రాములు 9 నుంచి 10 గ్రాములు యూజ్ చేసుకున్నట్లయితే కూడా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ ఆకులో చుట్టేసి పురుగు కోసం అయితే ఇమామెక్టిన్ బెంజిట్ కూడా మనకు సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఎండు తెగుల సమస్య ఎక్కువ కనిపిస్తూ ఉంది పత్తి చేనులో. ఎండు తెగుల సమస్య మనకు మార్కెట్లో రోకో అనే ఫంగిసైడ్ దొరుకుతుంది. మీకు స్క్రీన్ పైన పెడుతున్న చూసుకోవచ్చు. ఈ రోకో అనే ఫంగిసైడ్ ప్రతి 20 లీటర్ పంప్కి వచ్చేసి 30 నుండి 40 గ్రామ్స్ అయితే ఇది ఈ ఫంగిసైడ్ రోకో అనే ఫంగిసైడ్ ఈ పంపులో మిక్స్ చేసుకొని మొక్క ఒక వేర్ల దగ్గర డ్రించింగ్ చేసుకోవాలి. ముంగట మన స్ప్రే పంప్ నౌజల్ తీసుకొని మొక్క ఒక వేర్ల దగ్గర డ్రించింగ్ చేసుకోవడం వల్ల ఈ చనిపోయిన చెట్లనైతే మనం బతికించలేం, కానీ మనకు నెక్స్ట్ ఉన్న చెట్లనైతే ఈ ఫంగస్ని స్ప్రెడ్ కాకుండా ఉంచుతాము. అదేవిధంగా మనం ఈ డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు మొక్కలు చనిపోకుండా కూడా ఉంటుంది అన్నమాట. సో ఈ రోకో అనే ఫంగిసైడ్ అయితే మీరు డ్రించింగ్ చేసుకోవడం వల్ల మనకు ఇతర మొక్కలు అయితే చనిపోకుండా ఉంటుంది అన్నమాట. సో మనకు ఈ ఎండు తెగుల సమస్య వచ్చేసి ఫ్యూజేరియం ఊడం ఈ ఫంగస్ వల్ల అయితే మనకు ఈ సమస్య అనేది కనిపిస్తుంది అన్నమాట.
మనము ఈ ఫంగస్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే మనకు ఈ విల్ట్ సమస్య అనేది మనకు కనిపించదు అన్నమాట. సో మొక్కలు అనేది చనిపోకుండా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ 100 రోజులు అయిన తర్వాత ఒకసారి ఎరువులు కూడా వేసుకోవాలి. సో ఏ ఎరువులు వేసుకోవాలని చూసుకున్నట్లయితే మనకు ఎకరానికి వచ్చేసి ఒక బస్తా 10-20-26 కావచ్చు, మీరు డిఏపి కావచ్చు వేసుకున్నట్లయితే కూడా మనకు మొక్కలకు మంచి పోషకాలు అందించినట్లు ఉంటుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ కాబట్టి మంచి పోషకాలు ఇవ్వడం వల్ల ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి ఆస్కారంగా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఎకరానికి వచ్చేసి 10-20-26 ఇచ్చుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఈ కంది పంట గురించి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద నా నంబర్ ఉంది, ఆ నంబర్ కాల్ చేస్తే మరిన్ని ఇన్ఫర్మేషన్ అయితే మనము ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మన ఛానల్కి నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని లైక్ చేయండి. Thank you watching this video.